హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరం ఈ విధంగా కలుసుకోవడానికి అవకాశం ఇచ్చిన దేవునికి వందనాలు. మనం ఇప్పుడు ఒక పాట పాడుకొని తర్వాత మనము వాక్యోపదేశంలోనికి వెళ్దాము. సో మనం ఇప్పుడు మారుచున్న సమాజంలోన అనే పాట ద్వారా దేవుణ్ణి ఆరాధించుకుందాం. మారుచున్న సమాజములోన మరణి యువకులు లేవాలి, మరణి యేసు మార్గములోన మరలక నడవాలి. మారుచున్న సమాజములోన మరణి యువకులు లేవాలి, మరణి యేసు మార్గములోన మరలక నడవాలి. మరుచున్న సమాజములోన చదువులలో పదవులలో పెదవులలో హృదయములో, చదువులలో పదవులలో పెదవులలో హృదయములో, మాటలలోన పాటలలోన పరిశుద్ధతయే కావాలి, పరివర్తనయే రావాలి. మాటలలోన పాటలలోన పరిశుద్ధతయే కావాలి, పరివర్తనయే రావాలి. మరుచున్న సమాజములోన సేవలలో త్రోవలలో వేడుకలో కూడికలో, సేవలలో త్రోవలలో వేడుకలో కూడికలో, యవనములోన కవనములోన పరిశుద్ధతయే కావాలి, పరివర్తనయే రావాలి. యవనములోన కవనములోన పరిశుద్ధతయే కావాలి, పరివర్తనయే రావాలి. మరుచున్న సమాజములోన జ్ఞానములో ధ్యానములో గానములో దానములో, జ్ఞానములో ధ్యానములో గానములో దానములో, బోనములోన పానములోన పరిశుద్ధతయే కావాలి, పరివర్తనయే రావాలి. బోనములోన పానములోన పరిశుద్ధతయే కావాలి, పరివర్తనయే రావాలి. మరుచున్న సమాజములోన మరణి యువకులు లేవాలి, మరణి యేసు మార్గములోన మరలక నడవాలి, మరుచున్న సమాజములోన. హల్లెలూయా. మనము మారుచున్న సమాజంలో మనము ఎప్పుడు కూడా దేవుని వైపే ఉండాలి. అంటే అది ఎలాంటి ఇబ్బందికరమైన పొజిషన్ మనకున్నా, లేదంటే ఎంత టెంప్టింగ్గా ఉన్నా కానీ మనము దేవుడైన యేసుప్రభు వారి మార్గంని వదిలేసి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే దేవుడైన యేసుప్రభు మార్గం మనకు ఒకవేళ ఇరుకైనదిగా అనిపించినా కానీ అదే మనకు విశాలమైనది, అదే మనకు జీవితాంతం మనల్ని నడిపిస్తుంది, అలాగే అదే మనల్ని నిత్య జీవంలోనికి పరలోకంలోనికి తీసుకొని వెళ్తుంది. సో ఈ విషయాలన్నింటినీ మనం గుర్తుపెట్టుకొని ఎప్పుడు కూడా ఆయన మార్గంలోనే నడుస్తూ మనం ముందుకు సాగుదాం. మనం ఇప్పుడు వాక్యోపదేశంలోనికి వెళ్దాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరం ఈ విధంగా కలుసుకోవడానికి ఇంకొకసారి అవకాశం ఇచ్చిన యేసు ప్రభు వారికి వందనాలు. సో ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నాము అంటే, దేని గురించి ధ్యానించుకోబోతున్నాము అంటే, సో మనకు ఒక వచనంలో మనకు ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఆ వచనం చదువుకోబోతున్నాం. ఏంటంటే, మనము ఇరుకు ద్వారంలో ప్రవేశించడానికి మనం ప్రయాసపడాలి అని యేసు ప్రభు వారు మనకు తెలియజేస్తారనమాట. సో ఈ వాక్యం మనలో చాలా మందికి తెలుసు. అయితే మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుండవచ్చు, సో ఇరుకు ద్వారం అంటే ఏంటి, విశాల ద్వారం అంటే ఏంటి, ఇరుకు మార్గం అంటే ఏంటి, విశాల మార్గం అంటే ఏంటి అనే విధంగా మనకు ఒక్కొక్కసారి డౌట్స్ అనేవి రావచ్చు అనమాట. సో ఈరోజు మనం దాని గురించి ఎక్కువగా ధ్యానించుకుందాం. అంటే యేసుప్రభు వారు ఇరుకు ద్వారం అంటే, ఇరుకు మార్గం అంటే మనకేం చెప్పాలనుకుంటున్నారో దాని గురించి ఈరోజు మనం ధ్యానించుకుందాం. సో మనము మొట్టమొదటగా మత్తయి సువార్త 7వ అధ్యాయం 13-14 వచనాలు కనుక చదువుకున్నట్లయితే, ఇరుకు ద్వారంన ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. సో ఈ రెండు వచనాలు కనుక చూసుకున్నట్లయితే ఏంటి, మనం ఇందాక అనుకున్న విధంగా ఇరుకు ద్వారం ఉంది, విశాల ద్వారం కూడా ఉంది, విశాల మార్గం కూడా ఉంది. సో ఇరుకు ద్వారంన ప్రవేశించుడి అని యేసుప్రభు వారు మనకందరికీ కూడా చెప్తున్నారు. సో ఆయన ఎందుకు చెప్తున్నారు? సో ఇరుకు ద్వారంన ప్రవేశించే వారు కొందరే, దాన్ని కనుగొని వారు కూడా కొందరే అనమాట. సో ఇరుకు ద్వారం అనేదే జీవము, అదే విశాల మార్గంలో నడుచువారు అనేకులు. సో ఇక్కడ ఏంటంటే అది యాక్చువల్గా జీవం కాదన్నట్లుగా అనమాట. సో ఇక్కడ మనం ఆలోచించుకున్నట్లయితే ఏంటి, మనకు రకరకాల ఆలోచనలు వస్తుంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు మనల్ని ఎవరైనా తిట్టినప్పుడు కానీ దూషించినప్పుడు కానీ మనకు ఆటోమేటిక్గా అనిపిస్తుంది అనమాట. సో ఆ వ్యక్తిని నేను ఎలాగైనా సరే నేను కొట్టడమో లేకుంటే తిట్టడమో దూషించడమో సో ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. లేకుంటే మనం కొంతమందిని కనుక చూసుకున్నట్లయితే ఏంటంటే కొన్ని విషయాలకు వారు అడిక్ట్ అయి ఉంటారనమాట. సో కొన్ని దురలవాట్లకు, కొన్ని చెడు వ్యసనాలకు అడిక్ట్ అయి ఉంటారనమాట. సో అలాగ అడిక్షన్స్ కానీ, సో ఇలాగ ఏంటంటే ఇరుకు ద్వారమైనా కానీ విశాల ద్వారమైనా కానీ ఇక్కడ ఏంటంటే మొట్టమొదటిగా మన ఆలోచనల్లో మొదలవుతుందన్నమాట. సో ఎలాగ మొదలవుతుందంటే, సో మనకి ఎప్పుడు కూడా ఏదైనా చేయాలంటే. సో మనం ఇందాక అనుకున్న విధంగా ఎదుటి వ్యక్తి మనల్ని ఎవరైనా దూషించినప్పుడు కానీ, తిట్టినప్పుడు కానీ, మనల్ని గురించి కించపరిచి మాట్లాడినప్పుడు కానీ మనకు రెండు ఆప్షన్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఒకటి సర్లే ఏదో ఒకటి అనుకొని పోతే పోనీలే అని వదిలేయడము. రెండోది ఏంటంటే మనం రివర్స్ అతన్ని కానీ లేకుంటే ఆమెను కానీ మనం రిటర్న్ వారిని తిట్టడమో, దూషించడమో, కించపరచడమో, సో ఇలాగ చేయడం అన్నమాట. సో అదే మనం ఇక్కడ ఇంకొంచెం కనుక ఆలోచిస్తే ఇక్కడ ఏంటి, నా ఎదుటి వ్యక్తిని ప్రేమించడానికి మనం చాలా కష్టపడుతుంటాం అనమాట. సో నేను ఎలాగ అతన్ని వదిలేయాలి, అసలు ఆ వ్యక్తిని నేను ఎలాగ వదిలేయగలుగుతాను, ఆమె చూడు నన్ను ఎంత మాట అనింది, లేకుంటే అతను చూడు నన్ను ఎలాగ దూషిస్తున్నాడు, సో అసలు నేను ఎలాగ వదిలేస్తాను, అతని గురించి కూడా నాకు చాలా తెలుసు కదా, ఆమె గురించి కూడా నాకు చాలా చెడు విషయాలు తెలుసు కదా, సో అవన్నీ నేను ఇప్పుడు బయటకు తీస్తాను, నేను ఖచ్చితంగా ఆ వ్యక్తిని నేను దూషిస్తాను, ఖచ్చితంగా అందరి కళ్ళ ఎదుట నేను ఆ వ్యక్తిని కించపరుస్తాను అని మనకు అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటి, అది చేయడం అనేది యాక్చువల్గా చాలా ఈజీ అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మనకు కూడా ఏదో ఒకలాంటి తృప్తి అనేది వస్తుంటుంది అనమాట. అదే మనకి యాక్చువల్గా యేసుప్రభు వారు ఏం చెప్పారు, మనం ఎదుటి వ్యక్తి ఏదైనా మన పట్ల తప్పు చేస్తే దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారంగా, సో మీరు కూడా కరుణ హృదయలే, యేసుప్రభు వారు మిమ్మల్ని క్షమించిన ప్రకారంగా మీరు కూడా క్షమించండి అని మనకు ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక వచనంలో ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటి, మనం కూడా తప్పులు చేసినప్పుడు యేసుప్రభు వారు క్షమించారు కాబట్టి మనం కూడా ఇతర వ్యక్తులను క్షమించాలి అని అక్కడ చెప్తున్నారు అనమాట. అయితే అది యాక్చువల్గా ఆచరణలోకి వచ్చేసరికి ఏంటంటే అది చాలా కష్టం అనమాట. ఎందుకంటే మన మనసు క్లియర్గా చెప్తూ ఉంటుంది అనమాట. సో నువ్వు ఆ వ్యక్తిని క్షమించకూడదు, ఆ వ్యక్తిని నువ్వు ప్రేమించకూడదు, ఇంకా వీలైతే ఇంకా ఎక్స్ట్రాగా కించపరచాలి, ఎక్స్ట్రాగా దూషించాలి, కానీ తక్కువ చేయకూడదు అనే విధంగా మన మనసు చెప్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనం తీసుకోబోయే చాయిసెస్ ఒకటి ఇరుకు మార్గము, ఒకటి విశాల మార్గము. సో ఇరుకు మార్గం ఏంటంటే ఆ వ్యక్తిని మనం ప్రేమించి క్షమించి వదిలేయడము. సో లేకుంటే ఇంకెవరైనా మన పట్ల ఏదైనా మోసం చేసినట్లయితే డబ్బు కానీ లేకుంటే ఇంకేదైనా ఆ వ్యక్తిని మనం ప్రేమించగలుగుతున్నామా లేదా, లేకుంటే మనం కొంతమందిని చూస్తుంటాం అనమాట అడిక్షన్స్. ఇక్కడ ఏంటంటే వారు రోజు కూడా ఏమంటారు, అడిక్షన్లో ఉన్నప్పుడు వారికి రెండు చాయిసెస్ ఉంటాయి. సో ఒకటి దాంట్లో కంటిన్యూ అవడము, ఇంకొకటి దాన్ని వదిలేయడము. సో వదిలేయాలన్నప్పుడు వారికి ఒకలాంటి ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో నేను వదిలేయకూడదు, అది చాలా కష్టంగా అనిపించడము. అదే అడిక్షన్లో కంటిన్యూ అవడం అనేది చాలా ఈజీగా అనిపిస్తుంటుంది అనమాట. సో ఆ విధంగా ఏంటంటే ఇరుకు ద్వారం అంటే అదే, విశాల ద్వారం అంటే అదే. సో మనం అనుకున్న విధంగా మనం ప్రేమించి క్షమించడం అనేది చాలా కష్టము, కానీ స్టిల్ యేసుప్రభు వారు నాకు చెప్పారు కదా అని మనం ఆ ఇరుకు ద్వారం గుండా మనం వెళ్ళినట్లయితే ఇక్కడ ఏంటంటే మనం ఖచ్చితంగా జీవాన్ని కనుగొంటాము. అంటే యేసుప్రభు వారి గురించి మనం ఇంకా ఎక్కువగా తెలుసుకోగలుగుతాము. ఆయనను గురించిన గొప్ప మర్మాలు, గొప్ప జ్ఞానము, గొప్ప వివేచన, గొప్ప తెలివి మనం ఖచ్చితంగా పొందుకోగలుగుతాము. సో మనం దాని కొరకే ఒక ఎగ్జాంపుల్ కూడా మనం ఈరోజు ధ్యానించుకుందాం. సో మనము ఇదే మత్తయి సువార్తలో 19వ అధ్యాయంలో మనము 16వ వచనం నుండి కనుక చదువుకున్నట్లయితే, ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యం చేయవలెనని ఆయనను అడిగాను. అందుకు ఆయన, మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే. నీవు జీవంలో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడుగగా యేసు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అనునవియే అని చెప్పెను. అందుకు ఆ యవ్వనుడు, ఇవన్నీ అనుసరించుచూనే ఉన్నాను, ఇకను నాకు కొదువ ఏమని ఆయనను అడిగాను. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. అయితే ఆ యవ్వనుడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను. సో ఇక్కడ ఈ వచనాలు కనుక చూసుకున్నట్లయితే ఏంటి, ఇక్కడ ఒక వ్యక్తి యేసుప్రభు వారిని వచ్చి అడుగుతున్నాడు అనమాట. ఏంటంటే, సద్బోధకుడా, సో మంచి బోధకుడా, నేను ఇలాగ పరలోకానికి రావాలంటే, నిత్య జీవానికి అర్హుడని కావాలంటే నేను ఏం చేయాలి అని అడుగుతున్నాడు అనమాట. సో అప్పుడు యేసుప్రభు వారు ఏమంటున్నారు అంటే, నువ్వు ఇలాగ ఎందుకు అడుగుతున్నావు, అయినా సరే ఆజ్ఞలను పాటించు అని చెప్పినప్పుడు అతను మళ్ళీ రివర్స్ యేసుప్రభు వారిని అడుగుతారనమాట. ఏం ఆజ్ఞలు అన్నప్పుడు ఆయన చెప్తారనమాట. సో నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలకూడదు, నీ పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యం పలుకకూడదు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి అన్నప్పుడు ఆ వ్యక్తి ఏమని రిటర్న్ చెప్తాడు సమాధానము, దేవా నేను ఇవన్నీ, ప్రభువా నేను ఇవన్నీ చేయుచూనే ఉన్నాను అని చెప్పినప్పుడు యేసుప్రభు వారు ఒక మాట చెప్తారనమాట. సో నీవు పరిపూర్ణుడు అవ్వాలంటే నీ ఆస్తిని అంతా బీదలకు అమ్మేసి నా దగ్గరికి రా, నీకు పరలోకంలో నిత్యమైన ధనం దొరుకుతుంది అన్నప్పుడు ఇక్కడ ఏంటంటే అతను మిగులు ఆస్తి గలవాడు, అంటే అతనికి చాలా ఆస్తి ఉంది కాబట్టి ఇక్కడ ఏంటంటే మిగుల వ్యసన పడుచు వెళ్ళిపోయాడు అనమాట. సో ఒక రకంగా చూసుకున్నట్లయితే ఏంటి, యేసుప్రభు వారు అతని ముందర రెండు చాయిసెస్ అనేవి పెట్టారనమాట. సో ఒకటి ఏంటంటే నువ్వేమంటారు అంతా వదిలేసి, సో ఆస్తిని అంతా బీదలకు అమ్మేసి నన్ను వెంబడించు, లేకుంటే ఇక్కడ ఏంటంటే ఆటోమేటిక్గా ఇంకేంటంటే నన్ను వదిలేసి ఆస్తి వెంబడి వెళ్ళు అనే విధంగా ఇక్కడ ఏంటి అతనికి రెండు చాయిసెస్ ఉన్నాయి. సో ఒకటి నేను ఆస్తినైనా ఉంచుకోవాలి, లేకుంటే నేను యేసుప్రభు వారినైనా వెంబడించాలి. సో ఇక్కడ మనకి ఇక్కడ ఏంటి ఏ వ్యక్తికైనా, సో బేసికల్లీ దేవుడి గురించి అంతగా తెలియని వ్యక్తికి ఇక్కడ ఏంటంటే ఆటోమేటిక్గా ఏమనిపిస్తుంది, నేను ఆస్తిని ఎలాగ వదిలేస్తాను, నేను ఇన్నేండ్లు కష్టపడి సంపాదించాను, సో నా తల్లిదండ్రుల నుండి నా తాతల కాలం నుండి నాకు వచ్చింది, అదీగాక నేను చాలా సంపాదించి పెట్టాను, ఇంత ఆస్తిని నేను ఎలాగ అమ్మేస్తాను అనే విధంగా ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి కూడా ఏంటి ఈజియెస్ట్ ఆప్షన్ ఎంచుకున్నాడు అనమాట. సో యాక్చువల్గా ఇక్కడ ఇరుకు ద్వారం అంటే ఏంటి, మొత్తం ఆస్తి అంతా అమ్మేసి, సో ఇక్కడ ఏంటి మిగుల ఆస్తి అని వ్రాయబడి ఉందంటే అతనికి చాలా ఆస్తి ఎక్కువగా ఉంది. సో చాలా ఆస్తి ఇక్కడ ఏంటి యేసుప్రభు వారు చెప్పారు. సో అదంతా అమ్మేసి నా దగ్గరికి రా, బీదలు కమ్మేసి నన్ను వెంబడించు, సో నీకు పరలోకంలో నిత్యధనం దొరుకుతుంది అని చెప్తారనమాట. సో ఇక్కడ ఏంటంటే అది ఒక ఇరుకు ద్వారం లాంటిది అనమాట. సో అతను ఏంటి ఇంతకాలం చాలా హ్యాపీగా దర్జాగా ఏది కావాలనుకుంటే అది అన్నీ దొరుకుతూ అతను జీవించేవాడు అనమాట. కానీ ఇక్కడ ఏంటి అతని ఆలోచనలో ఇక్కడ ఏంటి, నేను ఇక్కడ బీదలకంతా ఆస్తిని అమ్మేస్తే నేను ఈయనను వెంబడిస్తే ఎలాగా, సో నేను ఇంత దర్జాగా బతికాను, సో ఈయనను వెంబడించాలంటే నేను ఎండలో తిరగాలి, వానలో తిరగాలి, చలిలో తిరగాలి, సో ఇలాగా రకరకాలుగా ఆలోచించుకొని ఉంటాడనమాట. సో ఇక్కడ ఏంటి, సో నేను అంత కష్టపడ్డం ఎందుకని ఇక్కడ ఏంటి వ్యసన పడుచు వెళ్ళిపోయాడు. సో నేను యేసుప్రభుని వెంబడించలేను అని ఒక రకంగా అనుకుంటున్నారు. సో అనుకుంటున్నాడు ఆ వ్యక్తి. అండ్ ఇక్కడ ఏంటి వ్యసన పడుచు వెళ్ళిపోయాడు. సో అలాగేలాగా అడుగుతాడు ఆస్తి అంతా అమ్మేమని, ఇంత కష్టపడి నేను సంపాదించాను. సో ఇలాంటి ఆలోచనల్లో ఇక్కడ ఏంటంటే విశాల ద్వారంన ఆ వ్యక్తి ప్రవేశించాడు అనమాట. సో ఇక్కడ ఏంటి మనకు ఇక్కడ యేసుప్రభు వారు ఒక్కొక్కసారి మనల్ని కూడా కొన్ని చాయిసెస్ తీసుకోమంటారు అనమాట. సో మనలో కొంతమందిని ఆయన అడగవచ్చు, సో నువ్వు చేస్తున్న ఉద్యోగం, సో నువ్వు 10 ఏండ్ల నుండి లేకుంటే 20 ఏండ్ల నుండి చేస్తున్న ఉద్యోగం మానేసి నా దగ్గరికి రా, నా సేవ చేయని. లేకుంటే కొంతమందిని ఆయన పిలవచ్చు, సో నువ్వు ఈ బిజినెస్ చాలా కాలంగా చేస్తున్నావు, ఈ బిజినెస్ అంతా షట్ డౌన్ చేయి, నేను నీకు వేరొక మార్గం తెరిచాను, నువ్వు ఈ సో అండ్ సో పని చేయాలన్నప్పుడు ఆ వ్యక్తికి ఏంటి అది ఖచ్చితంగా ఇరుకు మార్గం లాగే ఉంటుందన్నమాట. సో నేను ఇంతవరకు ఈ బిజినెస్ నేను బిల్డ్ చేసి ఒక ఎంపైర్ లాగా నేను బిల్డ్ చేసి సడన్గా ఈ బిజినెస్ అంతా ఆపేయమంటే ఎలాగా, వేరే కొత్త పని మొదలు పెట్టమంటే ఎలాగా, అది కొత్తగా స్క్రాచ్ నుండి నేను ఫస్ట్ నుండి అంతా మొదలు పెట్టాలి కదా, అది ఎలాగవుతుంది అని ఆ వ్యక్తి అనుకోవచ్చు. సో ఇలాగ ఏంటంటే రకరకాలుగా ఒక్కొక్కసారి కొన్ని చాయిసెస్ తీసుకోమని కొన్ని చాయిసెస్ యేసుప్రభు వారు మనకు చెప్తారు. సో ఆ టైంలో మనం ఎంత ఇరుకుగా అనిపించినప్పటికీ కూడా అది చేసినట్లయితే ఏంటంటే ఖచ్చితంగా ఆయన గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తారు. సో ఈవెన్ శిష్యుల విషయంలో అది జరుగుతుంది. సో మనం దీనికి కంటిన్యూషన్ శిష్యులు ఎలాగా ఆయనను అడుగుతారు, మరి ప్రభువా దేవా నేను మీకోసము అంతా విడిచిపెట్టేశాం కదా, మరి మాకేం వస్తుంది, సో మేము ఇరుకు మార్గాన్ని ఎంచుకున్నాము, సో అతనిలాగా మేము విశాల మార్గాన్ని ఎంచుకోలేదు, మీరు రమ్మన్నప్పుడే మేము అన్నీ విడిచేసి వచ్చేసాము, సో అన్నీ విడిచేసి మిమ్మల్ని వెంబడిస్తున్నాము, సో మాకేం వస్తుంది అని శిష్యులు అడిగినప్పుడు యేసుప్రభు వారు ఎలాగ చెప్పారో మనం కంటిన్యూ చేస్తాం. సో ఇదే అధ్యాయంలోనే మనం కంటిన్యూషన్ వచనాలు చదువుకున్నట్లయితే, యేసు తన శిష్యులను చూచి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను నేను. శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగగా, యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పెను.
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా, యేసు వారితో ఇట్లనెను, పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండునప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామం నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును 100 రెట్లు పొందును. ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. మొదటివారు అనేకులు కడపటివారగుదురు, కడపటివారు మొదటివారగుదురు. సో ఇక్కడ యేసుప్రభు వారు ఆ వ్యక్తి అలాగా వెళ్ళిపోయిన తర్వాత వ్యసనపడుచు వెళ్ళిపోయినప్పుడు అక్కడ యేసుప్రభు వారు చెప్తారనమాట. సో ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించేది చాలా కష్టము. సో ఒంటె సూది బెజ్జంలో అయినా దూరుతుంది కానీ, సో ఇంగ్లీష్లో యాక్చువల్గా నీడిల్ అని ఉంటుంది. సో సూది బెజ్జం అంటే మనం మామూలుగా వాడే సూది బెజ్జం అనుకుంటాము. సో యాక్చువల్గా నీడిల్ అంటే వేరేది ఉంటుంది అనమాట. సో అది గూగుల్లో కొడితే మనకు కనబడుతుంది. సో ఇక్కడ యేసుప్రభు వారు చెప్తారు, సో ఎంత కష్టము పరలోక రాజ్యంలో ధనవంతులు ప్రవేశించేది అని చెప్తారు. అప్పుడు పేతురు అడుగుతాడు, అప్పుడు శిష్యులు అడుగుతారనమాట. సో ఇలాగైతే ఎవడు ప్రవేశింపగలడు అని. సో అప్పుడు యేసుప్రభు వారు చెప్తారు, సో మనుషులకు అసాధ్యములైనవి ఉంటాయి కానీ దేవునికి సమస్తము సాధ్యమే. సో నాకు అన్నీ సాధ్యమే, నేను ఎవరినైనా సరే నా రాజ్యంలో ప్రవేశించగలుగుతాను అని ఇక్కడ యేసుప్రభు వారు తెలియజేస్తారనమాట. సో అప్పుడు పేతురు అడుగుతాడనమాట, సో మరి దేవా ప్రభువా, మేము మీకోసం అన్నీ వదిలి వచ్చేసాము. సో మీరు రమ్మన్న వెంటనే మేము ప్రతి ఒక్కటి విడిచేసి మిమ్మల్ని డైరెక్ట్గా ఫాలో అయ్యామంటే మేము ఇరుకు ద్వారాన్ని ఎంచుకున్నాము, ఇరుకు మార్గాన్ని ఎంచుకున్నాము, మరి మాకు ఎలాంటి ప్రతిఫలం దొరుకుతుంది అని యేసుప్రభు వారిని అడిగినప్పుడు ఆయన ఏమని సమాధానం ఇస్తారు? సో నా నిమిత్తం మీరు ఏది పోగొట్టుకున్నా సరే నేను దానికి ఖచ్చితంగా 100 రెట్లు మీకు ఫలాన్ని దయచేస్తాను, అండ్ దానితో పాటుగా మీరు నిత్య జీవాన్ని పొందుకుంటారు. సో దానికి ముందుగా ఇక్కడ ఏంటంటే మీరు తీర్పు అప్పుడు మీరు ఇక్కడ ఏంటి ప్రతి ఒక్కరూ 12 మంది 12 సింహాసనాల పైన మీరు కూర్చొని ఇశ్రాయేల్లోని 12 గోత్రంలో వారికి తీర్పు తీరుస్తారు అని ఇక్కడ యేసుప్రభు వారికి తెలియజేస్తారు. అంటే వారికి ఎలాంటి ప్రతిఫలం రాబోతుందో యేసుప్రభు వారు క్లియర్గా తెలియజేస్తారు. సో మనలో చాలామంది ఏమనుకుంటున్నాము అంటే ఇరుకు ద్వారంన ప్రవేశించడం అంటే ఇంకా వన్స్ యేసుప్రభు వారిని నమ్ముకున్న తర్వాత ప్రతి ఒక్కటి కష్టమే అని మనం అనుకుంటుంటాము. కానీ యాక్చువల్గా అలాగా కాదు. సో యేసుప్రభు వారు ఏదైనా కష్టతరమైన పని మనల్ని చేయమన్నప్పుడు అంటే మనం ఎగ్జాంపుల్స్ తీసుకున్న విధంగా అంటే ఇక్కడ మనం తెలుసుకున్నప్పుడు ఇతన్ని ఆస్తి వదిలేయమని కావచ్చు, కొంతమందిని ఉద్యోగం వదిలేయమని కావచ్చు, కొంతమందిని బిజినెస్ వదిలేయమని కావచ్చు, కొంతమందిని సేవకు రమ్మని పిలుచుకోవడం కావచ్చు, లేకుంటే కొంతమందిని నువ్వు ఆడుతున్న స్పోర్ట్స్ వదిలేయమని కావచ్చు. సో ఇలాగేంటంటే రకరకాలుగా కొన్ని కష్టమైన చాయిసెస్ ఉంటాయన్నమాట. సో అవి తీసుకోమన్నప్పుడు ఇక్కడ ఏంటి ఆ ఇరుకు మార్గం గుండా, ఆ ఇరుకు ద్వారం గుండా వారు ప్రవేశించినట్లయితే ఇక్కడ ఏంటంటే వారికి ఆ తర్వాత అంటే జీవితంలో ఆ డెసిషన్ తీసుకున్న తర్వాత వారి జీవితం ఇరుకుగా ఉండదు. సో మనం ఇరుకు ద్వారంలో వెళ్తే ఇంకా మొత్తం పర్మనెంట్గా మనం ఇరుకు ద్వారం గుండా వెళ్తున్నట్టు కాదు. సో శిష్యుల విషయంలో చూసుకుంటే వారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏంటి ఇశ్రాయేల్లో 12 గోత్రాల వారికి వారు తీర్పు తీరుస్తారు. అండ్ ఇక్కడ ఏంటి వారు 100 రెట్లు ఫలం పొందుకుంటారు. అంటే డబ్బులైనా సరే లేకుంటే మనుషులైనా, అంటే ఎగ్జాక్ట్గా మనుషులు అంతమందిని ఆయన తిరిగి పుట్టిస్తారని కాదు, కానీ వారి ప్రేమ కావచ్చు, వారి అనురాగం కావచ్చు మిస్ కాకుండా చూసుకుంటారు. అండ్ ఇక్కడ ఏంటి వాటితో పాటు నిత్య జీవం, అంటే ఇక్కడ ఏంటి మనం ప్రతి ఒక్కటే పరలోకంలోనే పొందుకుంటామని కాదు, ఈ భూమిపైన మనకు ప్రతిఫలం ఉంది, మనకు పరలోకంలో కూడా ప్రతిఫలం ఉంది. సో ఆ రకంగా చూసుకున్నట్లయితే ఏంటి శిష్యులు ఇరుకు ద్వారం ఎంచుకున్నారు కాబట్టి ఇక్కడ ఏంటంటే వారి జీవితం ఆ తర్వాత చాలా బాగా ఉండింది. సో మనం అనుకుంటున్న విధంగా వారు చాలా కష్టాలు పడ్డారు, అంటే కష్టాలు పడ్డారు కరెక్టే, అయితే కష్టాలు మాత్రమే కాదు, యేసుప్రభు వారు దానికి తగ్గట్టుగా వారికి ప్రతిఫలాన్ని కూడా ఇచ్చారు. సో మనం దానికి ఒక ఎగ్జాంపుల్గా మనము అపోస్తలుల కార్యంలో 4వ అధ్యాయంలో 34, 35 వచనాలు కనుక చదువుకున్నట్లయితే, భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవనికిని కొదువ లేకపోయెను. సో ఇక్కడ ఈ వచనాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఏంటి అక్కడ అంటే శిష్యులు, ఇక్కడ శిష్యులు అందరూ మిగిలిన వారందరూ కూడా ఇక్కడ ఏంటి వారి అనుచరులందరూ ధైర్యంగా సువార్తను ప్రకటిస్తూ యేసునామం పేరిట అద్భుతాలు సూచక్రియలు చేస్తూ ఆయన నామం కొరకే అనేక మందిని రక్షిస్తున్నప్పుడు ఇక్కడ ఏంటి యేసు ప్రభు వారు ఇలాగ చేశారు. ఏంటంటే ఆయన చెప్పిన మాట ప్రకారంగా ఇక్కడ ఏంటి వారికి నూరంతల ఫలాన్ని దయచేశారు. సో మునుపు వారు ఏదైనా పనులు చేస్తూ ఉండవచ్చు, అంటే యేసు ప్రభు వారిని వెంబడించే ముందరగా వారు రకరకాలుగా పనులు చేసుకునేవారు. సో అక్కడ వచ్చే డబ్బు కన్నా ఇక్కడ ఏంటి అనేక మంది వచ్చి వారి ఆస్తులంతా అమ్మేస్తున్నారు. సో ఆస్తులంతా అమ్మేసి వారి ఆస్తులంతా అమ్మేసి ఆ డబ్బులు ఎంతైతే ఉందో అది అపోస్తలుల పాదాల యొద్ద తెచ్చిపెడుతున్నారంటే ఇక్కడ ఏంటి శిష్యులకు యేసు ప్రభు వారు దేవుడు చాలా డబ్బులు అనేది ఇచ్చారు, వారికి ఎటువంటి కొదువ లేదు. సో మనం 35వ వచనంలో చూసుకున్నట్లయితే వారిలో ఎవరికి కూడా ఎటువంటి కొదువ లేకుండా యేసు ప్రభు వారు చూసుకున్నారు. కాబట్టి మనం ఇక్కడ ఏంటి ఇరుకు ద్వారం అనే మనకి ఇనీషియల్ స్టెప్ ఏదైతే ఉందో ఆ ఇనీషియల్ చాయిస్ కనుక మనం ఎంచుకున్నట్లయితే, సో మనం ఫస్ట్లో అనుకున్న ఒక ఎగ్జాంపుల్లో సో ఆ ఎదుటి వ్యక్తి మనల్ని దూషించినప్పుడు కానీ కించపరిచినప్పుడు కానీ లేకుంటే మన గురించి ఇంకెవరికైనా చెడ్డగా చెప్పినప్పుడు కానీ రిటర్న్ అతన్ని అటాక్ చేసే బదులుగా మనం ప్రేమించి క్షమించేస్తే ఇక్కడ ఏంటంటే ఆ ఇరుకు ద్వారం అనే ఆప్షన్ మనం ఎంచుకున్నట్లయితే, అంటే ప్రేమించడం అనేది చాలా కష్టం ఆ టైంలో, అతన్ని క్షమించడం అనేది చాలా కష్టం. బట్ స్టిల్ అది మనం యేసుప్రభు వారి శక్తి వలన అది మనం చేసినట్లయితే ఏంటంటే అది ఊరికే పోదు, ఆయన ఖచ్చితంగా రివార్డ్ చేస్తారు. అండ్ ఏదో అది మనం పరలోకంలోనే పొందుకుంటామని కాదు, పరలోకంలో పొందుకుంటాము మనం ఖచ్చితంగా ఈ భూమి పైన కూడా మనం ప్రతిఫలాన్ని మనం ఖచ్చితంగా చూస్తాము. ఇలా ఇక్కడ శిష్యులు ఎలాగైతే హ్యాపీగా జీవించగలిగారో అంటే అక్కడక్కడ పరిసయ్యులు కానీ సద్దూకయ్యులు కానీ వేరే జనులు కానీ ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా యేసుప్రభు వారు వారికి ఎటువంటి కొదువ లేకుండా చూసుకున్నారు. సో ఆ విధంగా మన జీవితాల్లో కూడా ఇక్కడ ఏంటంటే ఆ ఇరుకు ద్వారం కనుక మనం ప్రవేశించినట్లయితే ఏంటంటే ఇంకా ఆ తర్వాత ఇరుకు ద్వారం లేకుండా ఆయన ఖచ్చితంగా చూసుకుంటారు. సో మనం అనుకున్న ధనవంతుడి ఎగ్జాంపుల్లో కూడా ఒకవేళ కనుక ఆ వ్యక్తి బీదలకు అమ్మే ఆస్తి అంతా వచ్చేసి ఉంటే ఇక్కడ ఏంటంటే, నేను నిన్ను అడిగినందుకు నువ్వు నీ ఆస్తిని ఇచ్చేసావు కాబట్టి నీ ఆస్తికి నేను ఖచ్చితంగా 10 రెట్లు, 100 రెట్లు, 1000 రెట్లు ఇస్తాను అని యేసుప్రభు వారు అనేవారు. ఆ విధంగా ఇచ్చేవారు కూడా. సో ఆ వ్యక్తి ఆ టైంలో అది అనుకోకుండా నేను ఈ ఇరుకు ద్వారం గుండా ప్రవేశించడం చాలా కష్టం కాబట్టి నేను ఈ విశాల మార్గాన్ని ఎంచుకుంటాను అని ఎంచుకున్నాడు కాబట్టి ఆ తర్వాత దానికంటే 100 రెట్లు ఉండే విశాలమైన మార్గాన్ని పోగొట్టుకున్నాడు. సో ఆ తప్పు మనం ఎవరం కూడా చేయకుండా యేసుప్రభు వారు మనకు ఏదైనా చెప్పమంటే ఆ విషయంలో ఆయన తోడుగా ఉంటారు. ఇప్పుడు నాకు అది ఇరుకు మార్గంగా అనిపించవచ్చు, ఇప్పుడు నాకు అది ఇరుకు ద్వారంగా అనిపించవచ్చు, కానీ ఆ తర్వాత నేను ఇప్పుడు అనుకుంటున్న విశాల మార్గం కంటే 100 రెట్లు, 1000 రెట్లు ఇంకా విశాల మార్గాన్ని ఆయన చేయగలుగుతారు అనేది గుర్తుంచుకొని మనమందరం కూడా ముందుకు సాగాలి. ఆయన పట్ల విధేయతతో ఆయన మనకు ఏదైతే చెప్తారో అది చేయడానికి కూడా ఆయనే మనకు శక్తి సామర్థ్యాలు ఇస్తారు. సో అవి పొందుకొని మనం చేయగలిగినట్లయితే ఖచ్చితంగా శిష్యులను ఆయన ఎలాగ ప్రతి క్షణం చూసుకుంటూ వచ్చారో మనల్ని కూడా ఆ విధంగా గొప్పగా చూసుకుంటారు. ఎటువంటి కొదువ లేకుండా మనల్ని చూసుకుంటారు. ప్రార్థించుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి, మాకు ఇంకొకసారి ప్రార్థించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మీరు మా కొరకే చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు వాక్యంని బట్టి వందనాలు తండ్రి. మేము ఇరుకు ద్వారం అంటే ఏంటో, విశాల మార్గం అంటే ఏంటో మేము తెలుసుకునేలాగా మీరు ఇచ్చిన ఈ గొప్ప జ్ఞానంని బట్టి వందనాలు తండ్రి. అంటే ఏదైనా మేము విషయంలో ఏదైనా మీరు చేయమన్నప్పుడు అది మేము చేయలేకపోతున్నప్పుడు అది ఇరుకు మార్గం అయినప్పటికీ కూడా మీ శక్తి ద్వారా, మీ సామర్థ్యం ద్వారా మేము ఆ పని చేయగలిగితే ఆ తర్వాత అంతా మా జీవితం ఇరుకుగా ఉండదు, కానీ ఎటువంటి కొదువ లేకుండా మీరు చూసుకుంటారని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. మేము తెలుసుకున్న ఉదాహరణలో ఎవరైనా వ్యక్తి మమ్మల్ని ఏదైనా అనరాని మాట అన్నప్పుడు, లేకుంటే మాకు ఏదైనా వ్యతిరేకమైన పని చేసినప్పుడు ఆ వ్యక్తిని మేము ప్రేమించి క్షమించడం, సో అది ఎంత కష్టమైనప్పటికీ కూడా మీ శక్తి ద్వారా, మీ సామర్థ్యం ద్వారా ఆ వ్యక్తిని మేము ప్రేమించి క్షమించి, అంటే ఆ సిచ్యువేషన్లో ఆ ఇరుకు మార్గాన్ని మేము ఎంచుకున్నట్లయితే ఆ మార్గంలోకి మేము ప్రవేశించినందుకు, మీరు చెప్పినప్పుడు మేము చేసినందుకు అది ఊరికే పోదు, కానీ మీరు ఖచ్చితంగా రివార్డ్ ఇస్తారు అని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. అలాగే మేము తెలుసుకున్న వాక్య భాగంలో కూడా ఎలాగ ఆ వ్యక్తి మీరు బీదలకంతా ఆస్తి నమ్మేసి రమ్మన్నప్పుడు అతను ఇరుకు మార్గం ఎంచుకోకుండా విశాల మార్గం ఎంచుకోవడం వలన శిష్యులకు వచ్చిన ఆశీర్వాదాన్ని అతను పోగొట్టుకున్నాడు తండ్రి. అదే శిష్యులు ఇరుకు మార్గంలో ప్రవేశించినప్పుడు, అంటే మీరు పిలిచిన వెంటనే సమస్తాన్ని విడిచిపెట్టేసి మిమ్మల్ని వెంబడించినందుకు, ఆ తర్వాత మీరు చూపించిన వాక్యంలో అందరూ కూడా వారి ఆస్తులంతా అమ్మేసి అపొస్తలుల పాదాల యొద్ద తెచ్చిపెట్టారు తండ్రి. అంతే.
అంత ఎటువంటి కొదువ లేకుండా వారికి సమస్త విషయాల్లో ఐశ్వర్యం కానీ, ఘనత కానీ, అధికారం కానీ ప్రతి ఒక్కటి ఇచ్చి మీరు వారిని ఆదుకున్నారు. వారిని అలాగా ప్రతి క్షణం కాచి కాపాడారు, చూసుకున్నారు తండ్రి. కావున ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరము కూడా మీరు ఏదైనా మాకు పని చెప్తే అది ఎంత ఇరుకు మార్గంగా అనిపించినప్పటికీ, అది ఎంత కష్టతరంగా అనిపించినప్పటికీ మీ శక్తిని, మీ సామర్థ్యాన్ని మేము పొందుకొని అది జరిగించుటకు సహాయం చేయండి తండ్రి. మీ మాట జవదాటకుండా మాకు విధేయతను దయచేయండి తండ్రి. విధేయత, వినయము, తగ్గింపు ఇవన్నీ మాకు దయచేయండి తండ్రి. అలాగ మేము చేసి మీ నుండి గొప్ప ఆశీర్వాదాల్ని, గొప్ప మేము రివార్డ్స్ని మేము పొందుకొనుటకు సహాయం చేయండి. నజరేయుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. Amen. Thank you Jesus. So దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. Amen. Thank you Jesus.